స్వామియే శరణమయ్యప్ప. 17644 కాకినాడ పోర్టు నుండి అండి చెంగల్పట్ వెళ్తుంది ఈ బండి అయితే. ఈ బండి అంతా కూడా స్వామి శరణాలతోటి మారుమరుగుతుందండి. 755 కిలోమీటర్ ప్రయాణం, కానీ ఎంత దూరం అయినా సరే బండి ఖాళీగానే ఉంది. అదిగో స్వామి శరణాలు. ఏ పెట్టి చూసినా సరే పూలదండలతో నిండిపోయి ఉంది. నిజంగా ఒక భక్తి పారవస్యం మనకి వస్తుంది అనమాట ఈ ట్రైన్ చూస్తే. అదిగోండి, అలాగే మీకు ట్రైన్ అంతా కూడా మీకు చూపిస్తాను. పర్వాలేదండి, బండి కొంచెం ఇంత చెంగల్పట్టు అయినా సరే కొంచెం బాగానే ఉంది, కొంచెం ఖాళీగానే ఉంది. అదిగోండి పెట్టేంటి కొంచెం అంటే పెద్దవాళ్ళు పెట్టేంటి, అలాగే లేని వాళ్ళు పెట్టేంటి అన్నీ కూడా అవి దగ్గర ఉండి మరి ఎక్కేస్తున్నారు. పోలీస్కి హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్ పోలీస్, రైల్వే పోలీస్కి చెప్పుకోవాలి. కొంచెం అటు ఇటుగా ఉన్న సరే ఎక్కిస్తున్నారు. ఇంకా ఏసీ బోగీలు అవన్నీ మనం చూడొచ్చండి మన వీడియోలో. మన how is my train అండి మంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. అదిగోండి స్వామి శరణం, స్వామి శరణం. ఇప్పుడు ఎక్కువ ఇక్కడ నుంచి, ఎందుకంటే పండగ వెళ్ళేంత వరకు కూడా మీకు స్వాములు బాగా బిజీగా ఉంటారు, కొండకి వెళ్తూ ఉంటారు. టికెట్స్ కూడా కొంచెం బాగానే ఉన్నాయి, ఎందుకంటే ట్రైన్స్ కూడా ఆల్రెడీ పెంచుతున్నారండి. శబరిమలకి ట్రైన్స్ కూడా ఆల్రెడీ పెంచుతున్నారని టీవీలో వార్తలు కూడా వస్తున్నాయి. దానివల్ల టికెట్స్ కూడా కొంచెం దొరికేస్తున్నాయి, దొరుకుతున్నాయి అని చెప్పి అంటున్నారనమాట. ఓకేనా? చూడండి మన ట్రైన్ అయితే కాకినాడ నుంచి అండి, కానీ నేను మీకు విజయవాడ నుంచి లైవ్ ఇస్తున్నాను. ఓకే, చెంగల్పట్ అండి, మీకు విజయవాడ నుంచి లైవ్ ఇస్తున్నాం. చూడండి అందరూ కూడాను హ్యాపీ హ్యాపీ జర్నీ అండి ప్రతి ఒక్కరికి కూడా. మన how is my train like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూడండి. మీకు కొత్త కొత్త రైళ్ళను మీకు మన ఛానల్లో చూపిస్తాను అనమాట. మీకు రెండు వైపుల నుంచి కూడా ట్రైన్ చూపిస్తాను చూడండి. ఇటువైపు ప్లస్ బ్రిడ్జి ఎక్కి అటువైపు కూడా మీకు ట్రైన్ చూపిస్తాను చూడండి. జనం అయితే వెయిటింగ్ చేస్తున్నారండి. పర్వాలేదు, దీనికి కొంచెం పెట్లు అయితే ఇచ్చారు మన ఓటుకి. ఇదిగో జనరల్ అయితే కొంచెం బాగానే ఉందనుకోవచ్చు మనం అయితేను హ్యాపీగా. అదిగో చెంగల్పట్టు అనమాట. అందరూ కూడా చూస్తున్నారు మనం వీడియో తీస్తుంటే ఏమిటా అని చెప్పి మనకి సహకరిస్తున్నారండి అందరూ కూడా. Thank you అండి, thank you. ఇగో మన ట్రైన్ బయలుదేరిపోతుందండి. ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్లో కూడా స్వామి శరణమయ్యప్ప, ఎందుకంటే ఆఖరి గాడ్ కూడా స్వామి మాలండి. నాకు అక్కడ ఆనందం వేసింది తెలుసా, అంటే ఎంతమంది స్వాములు ఉన్నారో ట్రైన్లో అని కాదు, లాస్ట్లో గార్డు కూడా అంటే సిగ్నల్ ఇచ్చే గార్డు లాస్ట్లో కూడా స్వామి బావు అనిపించింది నిజంగాను. అయ్యప్ప స్వామి మహిమలు అలా ఉంటాయండి తప్పకుండా. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ మాల వేసినోడిని, నేను కూడా కొండకి వెళ్ళి వచ్చాక నాకు అంత మంచి జరిగింది.
ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి జీవితంలో స్వామిమాల అయితే వెయ్యండి, వెళ్ళి రండి. ఓకేనా? Thank you అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటేనే మనం ముందుకు వెళ్తాము. అలాగే మా ట్రైన్ కూడా హ్యాపీగా ముందుకు వెళ్తుంది. మా ఛానల్ కూడా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you అండి. అందరూ కూడా కుటుంబం అనుకుంటున్నాను.